పాకిస్తాన్లో మరోసారి రక్తపాతం, బాంబుల మోత మోగింది. క్వెట్టా ప్రాంతంలో క్వెట్టా సమీపంలోని ఫ్రాంటియర్ కార్ప్స్ పారామిలిటరీ కార్యాలయం ముందు కారు బాంబు పేలడంతో కనీసం 10 మంది ప్రాణాలు కోల్పోయారు, 20 మందికి పైగా గాయపడ్డారు. గాయపడిన వారిలో చాలామంది పరిస్థితి విషమంగా ఉండడంతో మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటన జరిగిన తీరు చూస్తే ఇది సాధారణ ప్రమాదం కాదని, ఖచ్చితంగా ఒక ఆత్మాహుతి దాడని స్థానిక మీడియా చెప్తుంది. ఎందుకంటే జార్గున్ రోడ్డుపై ఒక్కసారిగా వేగంగా దూసుకొచ్చిన కారు నేరుగా FC కార్యాలయం ముందు ఆగింది. క్షణాల్లోనే భారీ పేలుడు జరిగింది. ఆ శబ్దం కిలోమీటర్ల దూరంలో వినిపించింది. చుట్టుపక్కల ఇళ్లు, వాహనాలు ధ్వంసమయ్యాయి. స్థానికులు భయంతో గజిబిజిగా పరుగులు తీశారు. ఇదే మొదటిసారి కాదు. బలూచిస్తాన్ ప్రాంతం, ముఖ్యంగా క్వెట్టా నగరం చాలా ఏళ్లుగా ఉగ్రదాడుల హాట్స్పాట్. గత నెల 24న జాఫర్ ఎక్స్ప్రెస్ రైలుపై బాంబు దాడి జరిగి 12 మంది చనిపోయారు. సెప్టెంబర్ 3న క్వెట్టా సిటీ సెంటర్లో జరిగిన ఆత్మాహుతి దాడిలో 15 మంది మృతి చెందారు. ఈ దాడికి ఇస్లామిక్ స్టేట్ బాధ్యత వహించింది. అయితే బాంబు దాడి వెనుక ఎవరున్నారు? ఇప్పటివరకు ఎలాంటి గ్రూపు బాధ్యత తీసుకోలేదు. కానీ పాకిస్తాన్ అధికారుల అనుమానం మాత్రం స్పష్టంగా ఉంది. Balochistan liberation army BLA PK Balochistan ప్రాంతం చాలా కాలంగా ప్రత్యేక దేశం కోసం పోరాడుతుంది. ఆయుధాలు, బాంబులతో ఆర్మీని, ప్రభుత్వాన్ని సవాలు చేస్తుంది. రైల్వే స్టేషన్లు, పైప్ లైన్లు, చైనా పెట్టుబడి ప్రాజెక్టులు, మిలిటరీ కార్యాలయాలు ఇవన్నీ వారి టార్గెట్. ఎందుకంటే వాళ్ళ ఉనికిని ప్రపంచానికి చూపించుకోవాలి, పాకిస్తాన్ ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలి. అందుకే తరచుగా ఈ ప్రాంతంలో ఇలాంటి బాంబు దాడులు జరుగుతూనే ఉంటాయి. అదే సమయంలో మరో రెండు గ్రూపులు కూడా పాకిస్తాన్కు భయంకరమైన సవాళ్లుగా మారాయి. Tehreek e Taliban Pakistan TTP, Islamic State Khorasan ISK. ఈ రెండు సంస్థలు కూడా పాకిస్తాన్ ఆర్మీ చేస్తున్న ఆపరేషన్లకు ప్రతీక ఆత్మాహుతి దాడులు చేస్తుంటాయి. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, పాకిస్తాన్లో ఎక్కడైనా సైనిక కార్యాలయాల ముందు ఇలా బాంబులు పేలితే దాని అర్థం ఏమిటి? అది కేవలం టెర్రరిస్టుల దాడి మాత్రమేనా, లేక పాకిస్తాన్లోని అంతర్గత భద్రతా లోపాలకు సంకేతమా? ఈ ఘటనతో రెండు విషయాలు బయటపడుతున్నాయి. పాకిస్తాన్ ఆర్మీ, గవర్నమెంట్ బలూచిస్తాన్లో పరిస్థితిని అదుపులోకి పెట్టలేకపోతున్నారు. ఉగ్రవాద గ్రూపులు పాకిస్తాన్లో తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించడానికి మిలిటరీ సెంటర్లకు కూడా ఎంచుకుంటున్నాయి. దీని ప్రభావం కేవలం పాకిస్తాన్కే పరిమితం కాదు. ఎందుకంటే బలూచిస్తాన్ ప్రాంతం చైనాకి చాలా ముఖ్యం. చైనా పెట్టుబడులు, రహదారులు, సిపెక్ ప్రాజెక్టులు అక్కడే ఉన్నాయి. ఈ దాడులు పెరిగితే చైనా పెట్టుబడులు ప్రమాదంలో పడతాయి. అంటే పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థకు మరొక గట్టి దెబ్బ.
అలాగే ఈ తరహా దాడులు జరిగితే భారత్ సరిహద్దులపై కూడా ఆందోళనలు పెరుగుతాయి. ఎందుకంటే బలూచిస్తాన్ అశాంతి, ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చే ఉగ్రవాదం, పాకిస్తాన్ అంతర్గత అస్థిరత ఇవన్నీ కలిసి దక్షిణాసియా భద్రతకు పెద్ద ముప్పు. మొత్తానికి చెప్పుకోవాలంటే ఈరోజు క్వెట్టా పేలుడు మళ్ళీ ఒక విషయం గుర్తు చేస్తుంది, పాకిస్తాన్ ఇంకా ఉగ్రవాదం నుంచి బయటపడలేదని. అంతేకాదు, వారి సైన్యమే టార్గెట్ అవుతుందని. ఇక్కడే ప్రశ్న వస్తుంది, సైనిక కార్యాలయం ముందు కారు బాంబు పేలుస్తే పాకిస్తాన్ పౌరుల భద్రత ఎవరు కాపాడతారు? ఈ ఘటన తర్వాత పాకిస్తాన్ అంతా అలర్టులోకి వెళ్ళింది. ఆసుపత్రుల్లో ఎమర్జెన్సీ ప్రకటించారు. మృతుల సంఖ్య పెరగడం ఖాయం. కానీ ఈ రక్తపాతం ఆగేలా మాత్రం కనిపించడం లేదు. ఎందుకంటే ప్రతి వారం, ప్రతి నెల ఇలాంటి దాడులు బలూచిస్తాన్ నేలపై మళ్లీ మళ్లీ జరుగుతూనే ఉన్నాయి.